ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చలిగుప్పిట్లో చిక్కి విలవిలలాడుతోంది. దీంతో జిల్లా ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. జిల్లాలో క్రమంగా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇల్లు వదిలి బయటకు రావడానికి జనం భయపడుతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం గిన్నెధరిలో కనిష్ట ఉష్ణోగ్రత ఆరు పాయింట్ ఒకటి డిగ్రీల సెల్సియస్గా నమోదు కాగా, ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలంలో ఏడు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యింది. మరో రెండు రోజుల పాటు చలి తీవ్రత ఇలాగే ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పడిపోతుండటంతో జిల్లా ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అటు పల్లె పట్టణాలు తేడా లేకుండా ఉదయం వేళల్లో పొగమంచు కమ్మేస్తోంది. దీంతో రోజువారీ జనజీవనానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇప్పటికే చలి తీవ్రత కారణంగా విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కొమరంభీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల్లో పాఠశాలల పనివేళల్లో మార్పులు కూడా చేశారు.
ఇక్కడ ఒకటి ఏంటంటే కోల్డ్ వేవ్ దృష్ట్యా పిల్లలు బయట ఎర్లీగా బయటకు రావడం కానీ, సాయంత్రం లేట్ అవర్స్ కనుక ఉన్నట్టయితే వాళ్ళు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది. ముఖ్యంగా బాలికలు, చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని డిసిషన్ తీసుకోవడం జరిగింది. మరియు నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు, ప్రజలు ఎర్లీ అవర్స్ కొంత బయటకు రావడాన్ని అవాయిడ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో దాని కొరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ పాటించాల్సిందే. ఎవరైనా వయలేట్ చేస్తే మటుకు కఠిన చర్యలు తీసుకుంటారు.
ఒక్కసారిగా ఉమ్మడి జిల్లాలో పెరిగిపోయిన చలి తీవ్రతతో మనుషులే కాకుండా మూగజీవాలు కూడా అల్లాడిపోతున్నాయి. గత వారం రోజులుగా కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్లో నమోదవుతున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం గిన్నెదరిలో రాష్ట్రంలోనే అత్యల్ప ఉష్ణోగ్రత నమోదయ్యింది. అదే జిల్లాలోని సిర్పూరియోలో కూడా అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం అర్లీటీలో ఏడు పాయింట్ రెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యింది. గత కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు పడిపోతుండడం మామూలైపోయింది. చలికి తోడు శీతల గాలులు కూడా తోడవ్వడంతో ప్రజలు మరింత వణికిపోతున్నారు. చలిబారి నుండి ఉపశమనం కోసం చలిమంటలను వేసుకుని కాగుతున్నారు. స్వెట్టర్లు, రగ్గులను కప్పుకొని వెచ్చదనాన్ని పొందుతున్నారు. అయితే గ్రామీణ ప్రాంతాల్లోని రైతులు తమ పశువులను చలిబారి నుంచి కాపాడుకోవడానికి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పశువులు, కుక్కలకు గోనె సంచులను కప్పి వెచ్చగా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. అసాధారణంగా పెరిగిపోతున్న చలి తీవ్రత కారణంగా కొందరు అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొంటున్నారు.
ఆదిలాబాద్ జిల్లాలో చలి తీవ్రంగా పెరిగిపోవడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరము ఇలాగే ఈ ప్రాంతంలో అంటే చలి, వర్షాలు, ఎండ ఎక్కువనే ఉంటాయి. కానీ ఈ చలి వల్ల చాలా రకాలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది పిల్లలకు. దీన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లా కలెక్టర్ గారు పాఠశాల పనివేళల్ని గతంలో ఉన్న తొమ్మిది పది తొమ్మిది నుంచి నాలుగు గంటల వరకు ప్రాథమిక పాఠశాలకు, ప్రాథమిక ఉన్నత పాఠశాలకు నాలుగు పదిహేను వరకు ఉన్నదాన్ని తొమ్మిది నలభై నుంచి నాలుగు నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు మార్చడం వల్ల పిల్లలకు చాలా రకం ఉపయోగకరంగా ఉంటుంది.
ఏది ఏమైనప్పటికీ ఉమ్మడి జిల్లాను మాత్రం ఒక పక్క పెరిగిపోయిన చలి, మరోపక్క శీతల గాలులు కలిసి గజగజ వణికిస్తున్నాయని చెప్పవచ్చు.